ప్రభువు ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ ఘనత ప్రభావములు యుగయుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన గొప్ప కనికరమును బట్టి మరొక శ్రేష్టమైనటువంటి శుభదినములు మరికొన్ని దేవుని పరలోకపు వాక్కులను మనము ధ్యానము చేయుటకు ప్రభు ఇచ్చిన ఈ గొప్ప సదవకాశమును బట్టి దేవాది దేవునికి మనమందరము ఎంతగానో రుణస్థులమై ఉన్నాము, కృతజ్ఞులమై ఉన్నాము. అంత మాత్రమే కాక దేవుని సన్నిధానములో దేవుని వాక్యము కొరకు ఎదురు చూస్తున్న దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట వందనములు తెలియచేయచూ ఉన్నాను. ప్రభునందు ప్రియమైన వార్లారా, దేవుడు ఎన్నో విషయాలు, పరలోకపు విషయాలు వాక్యము ద్వారా మనలను దర్శిస్తూ మన ఆత్మీయ క్షేమము కొరకై ఆయన మాట్లాడుతున్న మాటలను బహు జాగ్రత్తగా విని విన్న ప్రకారముగా మనం ప్రవర్తించాలని ప్రభు యొక్క కోరికై ఉన్నది. ఈ దినమున మనము ధ్యానము చేయబోతున్న అంశ భాగము ఏమిటి అనగా, దేవుని నమ్మిన వారు దేనిని మరువకూడదు. దేవుని నమ్మిన వారు దేనిని మరువకూడదు. కొన్ని సందేశాలు మనకు వినినట్లుగా, పాతవి అన్నట్లుగా అనిపించవచ్చు, కానీ ప్రభువు ప్రతి మాటలు నూతనముగా మన ఆత్మీయ క్షేమము కొరకు మాట్లాడువాడుగా ఉన్నాడు. దేనిని మరువకూడదో, మరువక, మరువకుము, మరువకూడదు అన్న విషయాలను కొన్నింటిని సమయమందు ధ్యానము చేద్దాం. రండి, మనకు బాగా పరిచయం ఉన్న మాట కీర్తనల గ్రంథము నూట మూడవ కీర్తన రెండవ వచనాన్ని ఏమని రాయబడింది?
నా ప్రాణమా
నా ప్రాణమా
నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము.
యెహోవాను సన్నతించు, ఆయన చేసిన ఉపకారములు దేనిని మరువకుము.
మొదటి వచనము రెండవ వచనములో కీర్తనాకారుడు నా ప్రాణమా అని సంబోధించాడు.
బైబిల్ గ్రంథంలో నా ప్రాణమా అని సంబోధించిన వ్యక్తులు చాలామంది ఉన్నారు. ఒకవేళ కీర్తనల గ్రంథంలో అయితే కోరాహు కుమారులు ఉన్నారు. తదుపరి దైవదాసుడైన దావీదు ఉన్నాడు. నూతన నిబంధనకు వస్తున్నప్పుడు ధనవంతుడున్నాడు. తన ప్రాణంతో చెప్పుకున్నాడు, నా ప్రాణమా అనేక సంవత్సరాలకు సరిపడినటువంటి ఆస్తి నేను సంపాదించి పెట్టాను, తినుము త్రాగుము సుఖించుము అని కొంతమంది తమ ప్రాణములతో చెప్పుకున్న సంభాషణలు మనం చూస్తాం. కానీ నూట మూడవ కీర్తన మొదటి రెండు వచనాల్లో ప్రాముఖ్యముగా రెండవ వచనాన్ని మనం చూస్తున్నప్పుడు దేవుని నమ్మిన ప్రియబిడ్డలమైన మనము దేనిని మరువకూడదు అంటే దేవుని ఉపకారములను మరిచిపోకూడదు. దేవుని ఉపకారములు, ఉపకారము అంటే ఉపయోగకరమైన కార్యములు అని అర్థం. ఉపకారము అనగా ఉపయోగకరమైన కార్యములు, మన జీవితాలలో ఆయన చేసిన ఉపయోగకరమైన పనులు అని అర్థం. ఎన్ని చేశాడు, లెక్కలేనన్ని ఉన్నాయి ఈ నూట మూడవ కీర్తనలోనే. ఆ మూడవ వచనాన్ని చూస్తే దోషములను క్షమించుట, సంకటములను కుదుర్చుట, సమాధి నుండి ప్రాణమును విమోచించుట, కరుణా కటాక్షము కిరీటముగా ఉంచుట, పక్షిరాజు యవ్వనము వలె యవ్వనము క్రొత్తదగుచుండునట్లు మేలుతో తృప్తిపరచుట, యెహోవా దయాదాక్షిణ్యపూర్ణుడుగా దీర్ఘశాంతుడుగా కృపా సమృద్ధి కలిగిన దేవుడుగా. ఇలాగే నూట మూడవ కీర్తన పదమూడు పద్నాలుగు వచనాలకు వెళ్తున్నప్పుడు తండ్రి కుమారుల ఎడల జాలిపడినట్లు జాలిపడే దేవుడుగా మనము నిర్మించబడిన రీతి ఆయనకు తెలిసి ఉంది అని, మన పాపములు తూర్పుకు పడమరకు ఎంత దూరం ఉన్నాయో అంత దూరం చేశాడని అమూల్యమైన విషయాలు కీర్తనాకారుడు తెలియచేస్తూ, నా ప్రాణమా ఇవన్నీ నీకోసమే దేవుడు చేశాడు కాబట్టి ఆయన ఉపకారములను నీవు మరువద్దు. ఇవన్నీ ఆయన తన కోసము చేసుకున్నవి కాదు ప్రాణమా, ఇవన్నీ నీకోసము చేసినవి. ఇంకా మీకు అర్థం కావడానికి చెప్తాను. ఈ భూమి మీదున్న సర్వము కూడా దేవుడు తన కోసం చేసుకున్నాడా, తన బిడ్డలమైన మన కోసం చేశాడా? మన కోసం. ఇంకా మీకు అర్థం కావడానికి కొంచెం ఈజీగా, మీ ఇంట్లో ఉన్నవన్నీ కూడా మీ బిడ్డల సౌకర్యార్థము మీరు సిద్ధపరుస్తున్నారా, లేకపోతే వచ్చే అతిథుల కొరకు మీరు సిద్ధపరుస్తారా? మీ పిల్లల కొరకే. మీ పిల్లల కొరకే ప్రతిదీ. ఒక ఇంట్లో ఒక వస్తువు కొంటున్నా, ఆహారానికి కావాల్సినటువంటి పదార్థాలు కొంటున్నా, ఏదైనా ఇది పిల్లల భవిష్యత్తు కొరకు ఒక పది రూపాయలు పొదుపు చేస్తున్నా, అలాంటప్పుడు మన బిడ్డలమైన మన కొరకు మనం ఇంత ఉన్నతమైన ఆలోచన కలిగి ఉన్నప్పుడు సర్వాధికారి అయిన దేవుడు కూడా తన బిడ్డలమైన మన కొరకే ఈ సృష్టిని అంతటిని ఏం చేశాడు? ఆయన కలుగ చేశాడు. అందుకే మనము సృష్టి రహస్యములో ప్రాముఖ్యమైనటువంటి విషయాలను మనం ధ్యానం చేస్తే, దేవుడు మనిషిని ఎప్పుడు తయారు చేశాడు? చదవలేదా మీరు బైబిల్? ఎన్నో రోజు చేశాడు? ఒకటో రోజా, రెండో రోజా? అవన్నీ చెప్పొద్దు మేడం, ఎన్నో రోజు బైబిల్లో ఉంది చెప్పండి చాలు. ఇప్పుడు ఆది కాండానికి వెళ్ళాలి మనం, అయితే ఒకటో ఒకటో అధ్యాయానికి వెళ్ళాల. ఎన్నో రోజు సృష్టి చేశాడన్న విషయాన్ని కూడా మనకు ఏమి లేదు, గుర్తు లేదు. చాలా బిజీ మనం, చాలా ఉన్నాయి మన బుర్రల్లో ఈటెక్కేటివి. మందిరానికి వస్తున్నాం, పోతున్నాం. మనిషిని ఎప్పుడు కలుగు చేశాడో కూడా మనకు తెలియలా. దేవుడు మనిషిని కలుగు చేసిన విధము చాలా అద్భుతకరమైనది. ఆయన మనిషిని కలుగ చేయక ముందుగా మనిషికి అవసరమైన వాటిని చేశాడు. సూర్యుడు అవసరం, చంద్రుడు అవసరం, పశుపక్షాదులు అవసరం, జీవరాశులు అవసరం, నీరు అవసరం, ప్రకృతిలో అవసరమైనవన్నీ కూడా చేసి ఆరవ దినం వచ్చేసరికి మనిషిని చేసి విశ్రమించాడు. అంటే మనిషి కన్నా ముందు మనిషికి అవసరమైన వాటిని చేశాడు. కాబట్టి దేవుని ప్రియబిడ్డలారా, దేవుని ఏం చేయకూడదు, మనం మరిచిపోకూడదు. ఆయన చేసిన ఉపకారములను దేనిని దేనిని మరువకుము అన్నాడు. అందుకే వాక్యం సెలవిస్తుంది, దేవుని నమ్మిన వారు ఆయన ఉపకారములను మరవకూడదు. రెండవది ఏం మరవకూడదో చూద్దామా? ద్వితీయోపదేశ కాండము ఆరవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని మనం చూద్దాం. దాసుల గృహమైన
ఐగుప్తు దేశంలో నుండి
ఐగుప్తు దేశములో నుండి
నిన్ను రప్పించిన యెహోవాను మరువకుండా
నిన్ను రప్పించిన యెహోవాను మరువకుండా నీవు జాగ్రత్త పడుము.
నీవు జాగ్రత్త పడుము.
చాలు. ఆరో అధ్యాయం పదకొండు వచ్చిన ద్వితీయోపదేశ కాండాన్ని చూస్తూ ఉన్నప్పుడు దేవుడు ఇచ్చిన ఆజ్ఞలను మర్చిపోకూడదు. రెండవది, మొదటిది ఆయన చేసిన ఉపకారములను మర్చిపోకూడదు. రెండవది దేవుడు ఇచ్చిన ఆజ్ఞలను మరవకూడదు. అవే కట్టడలు, విధులు అని రాయబడింది. ఈ లోకంలో ప్రతి ఒక్కరూ అధికారంలోనికి రాగానే వారు తమ అధికారాన్ని చూయించుకోవడానికి కొన్ని జీవోలు పెడతారు, గవర్నమెంట్ ఆర్డర్స్గా. అంతకుముందు ప్రభుత్వం కొన్ని పెట్టింటుంది, అవి రద్దు చేసి ఇది మా ప్రభుత్వం, మేం చెప్తున్నాం, ఇలాగే ఉండాలి అని పెడతారు. అంటే ఎవరు అధికారములో ఉంటే వారి ఆజ్ఞలు మనం పాటించాల్సిందే. లేదండి ముందు ఇలాగ పెట్టారు, ముందోడితో పని, ఇప్పుడు నేను అధికారంలో ఉన్నది అని చెప్తాడు.
అలాగే మన ప్రభు అయిన దేవుడు ఐదేళ్లకు ఒకసారి, పదేళ్లకు ఒకసారి మారేవాడు కాదు. ఆయన సర్వాధికారము కలిగిన దేవుడు. ఆయన మరలా మరలా మార్చాల్సిన అవసరత లేనటువంటి ఆజ్ఞలు ఒకేసారి ఇచ్చాడు సర్వమానవాళికి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనందరి కొరకై శ్రేష్టమైనటువంటి అద్భుతకరమైనటువంటి రాజ్యాంగాన్ని ఆయన పొందుపరిస్తే, ఇవి కాదు సవరించాలి అని ప్రయత్నాలు జరుగుతున్నటువంటి దాఖలాలు మనం చూస్తూ ఉంటాం. అంటే ఒక నాయకుడు రాసిన రాజ్యాంగాన్ని కొన్ని సవరింపులు, కొన్ని మార్పులు చేర్పులు చేస్తున్నారు తమకు అనుకూలమైనటువంటి రీతిగా ఉండడానికి ప్రభుత్వాలు. కానీ యేసు ప్రభుల వారు ఆదిలో ఇచ్చాడు ఆజ్ఞలు, దాన్ని ఇంకా మార్చాల్సిన అవసరత కానీ సవరించాల్సిన అవసరతలు కానీ ఏ మానవునికి లేవు, ఉండవు ఉండవు. కారణం ఏంటంటే అవి వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉండడానికి ఒకేసారి ఇచ్చినటువంటి ఆజ్ఞలు, వాటిని మనము మరవకూడదు. ఒకవేళ ఎవరైనా ఈ ద్వితీయోపదేశకాండం ఆరో అధ్యాయం పన్నెండో వచనాన్ని చదివినప్పుడు ఆయన ఆజ్ఞలు విధులు అన్నప్పుడు, ఒకవేళ పది ఆజ్ఞలే కదా, అవి క్రొత్త నిబంధనకు అవసరం లేదు కదంటే, ఈ పది ఆజ్ఞలు క్రొత్త నిబంధనలో ఉన్న రెండు ఆజ్ఞలతో ఏమైపోయాయి? మిళితమైపోయాయి. పది ఆజ్ఞలు కూడా రెండు ఆజ్ఞల్లోనే పరిపూర్ణమైన రీతిగా దేవుడు మాట్లాడాడు. నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ బలముతో, నీ పూర్ణ ఆత్మతో నీ దేవుడైన ప్రభువును ప్రేమించాలి అన్నాడు. వెంటనే నిన్ను వలే నీ పొరుగువాన్ని ప్రేమించు అన్నాడు. ఈ పది ఆజ్ఞలు అక్కడ ఉన్నాయి, రెండిట్లోనే ఉన్నాయి. మొదటిది నీ దేవుడైన యెహోవాను నేనే అని ప్రారంభించాడు. ఐదు ఆజ్ఞల వరకు నీ పూర్ణ హృదయంతో దేవుని ప్రేమించు అనడానికి. తర్వాత నిన్ను వలే నీ పొరుగువాన్ని ప్రేమించంటే తర్వాత వచ్చే ఐదు ఆజ్ఞలో వ్యభిచరించగాకు, దొంగతనం చేయగాకు, అబద్ధ సాక్ష్యం పలకగాకు, ఇవన్నీ చెబుతూ వచ్చాడు చూడండి. ఇవన్నీ ఎదుటి వ్యక్తి ఎడల మనం చేయకూడదు, మనకు కూడా ఇవి జరగకూడదని మనం కోరుకుంటాం కాబట్టి నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు. అందుకే అన్నాడు, దేవుని ఉపకారములను మరవకూడదు, ఆయన ఇచ్చిన విధులను కట్టడలను మరచిపోకూడదు. మూడవది ఏం మరవకూడదో చూద్దామా? సామెతల గ్రంథము మూడవ అధ్యాయము ఒకటవ వచనాన్ని మొదటి లైన్లోనే ఆ మాట రాయబడింది, చూద్దాం ఆ మాట. మూడవ అధ్యాయము మొదటి వచనము సామెతల గ్రంథము.
నా కుమారుడా, నా ఉపదేశమును మరువకుము
నా కుమారుడా, నా ఉపదేశమును మరువకుము.
మరువ
చాలు. మూడవది ప్రియులారా, దేవుని నమ్మిన దేవుని ప్రియబిడ్డలు దేవుడు చెప్పే ఉపదేశాన్ని ఏం చేయకూడదు? మరిచిపోకూడదు. ఉపదేశము అనగా దేవుని నోటి మాట, ఆయన పరలోకపు సంగతి, తన సేవకుని నిలవబెట్టుకుని మాట్లాడే మాట.
అందుకే ఉపదేశమును ఏం చేయకూడదు? మరవ. ఎందుకని మనం ప్రశ్న వేసుకోవాలి, ఎందుకు మరవకూడదు ఉపదేశాన్ని? మాకెన్నో ఉపదేశాలు ఉన్నాయి లోకంలో, దేవుని ఉపదేశం ఒకటేనా అని మనం అనుకుంటే చాలా పరలోకపు వాక్కులు బైబిల్ గ్రంథంలో ఉన్నాయి. మీరు తర్వాత యోబు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము పదకొండవ వచనాన్ని చదివితే, ఆయన ఉపదేశమును అంగీకరించుట వలన ప్రతి దినము క్షేమముగాను ప్రతి సంవత్సరము సుఖముగాను వెళ్ళబుచ్చెదరు అన్నాడు. అక్కడ ఉపదేశములో ప్రతి దినాన్ని క్షేమం కలిగే భాగ్యం ఉంది, ప్రతి సంవత్సరము సుఖముగా వెళ్ళబుచ్చే భాగ్యం ఉంది. ఇక్కడ మూడవ అధ్యాయాన్ని చూస్తున్నప్పుడు ఉపదేశం వలన ఏముంది అంటే రెండవ వచనంలో అన్నాడు, అవి దీర్ఘాయువును సుఖజీవముతో గడుచు సంవత్సరములను నీకు కలుగ చేస్తాయి. ఉపదేశము దీర్ఘాయువునిస్తుంది, సుఖంగా బ్రతికే జ్ఞానాన్ని ఇస్తుందండి, సుఖంగా బ్రతికే తెలివితేటలను ఇస్తుంది ప్రియులారా. అందుకే ఉపదేశమును మరవకూడదు. ఏదో వచ్చాం, కూర్చున్నాం, నాలుగు మాటలు విన్నాం, పోయాం, అయిపోయా, పోయినట్లే ఉంటుంది అది కూడా జీవితం. నాకు తెలిసిన ఒక సోదరి ఈ మధ్యకాలంలో మాట్లాడుతుంటే నేను చాలా సంతోషపడ్డాను. అన్న, ప్రతిరోజు మీ వాక్యాన్ని టీవీలో నేను చూస్తాను, ఏమా మీ పిల్లలు చూడరా? ఆమె చెప్పిందండి. చాలా నాకు సంతోషం అనిపించిన విషయం ఏంటంటే, అన్న ఉదయం పూట పిల్లలకు క్యారీ రెడీ చేసి స్కూల్కు పంపించడానికి నేను కూడా బిజీ, సో ఉదయం నేను వాక్యం చూడలేను. సాయంత్రం నా పిల్లలు నాలుగు కల్లా బడికి నుంచి వస్తారు, రాగానే వాళ్ళకేదో స్నాక్స్ పెట్టి ట్యూషన్కు పంపించేస్తాను. ఐదు గంటలకు తప్పనిసరిగా వాక్యం దగ్గర నేను కూర్చుంటాను. ఒకవేళ ఎప్పుడైనా ఐదు గంటలకు వాక్యాన్ని నేను ఉపదేశాన్ని మిస్ అయితే పని చేసుకుంటూ యూట్యూబ్ ఆన్ చేసుకుని వింటానన్నా. అర్ధగంటే కదన్నా మీరు చెప్పే వాక్యం, నా అర్ధగంటలో అన్నం పొంగొచ్చి చక్కగా నేను కూర రెడీ చేసుకునేసరికి నాలుగు విషయాలు మీరు చెప్తారు. నేను అవన్నీ మైండ్లో పెట్టుకుంటాను. రాత్రి నా పిల్లలు నా భర్త అందరం గృహ కూడికలో కూర్చుంటాం. అప్పుడు మీ వాక్యం రాదు కదన్నా. అప్పుడు మీరు చెప్పిన అంశాన్ని నేను రాసుకున్న విషయాలను మరలా నా పిల్లలతో భర్తతో నేను మాట్లాడుకొని ఇలాగుంటే ఇలాగుంటే ఇలాగ దీవించబడతామంట అని మా కుటుంబం అంతా ప్రార్థనా జీవితాన్ని మేము ఎంతగానో మెరుగుపరుచుకున్నామన్నా. నేను నేను ఒక వికలాంగురాలును.
ఎవరిని నేను? నాకు పుట్టుకతో కాలు పోలా, మధ్యలో కొన్ని బాధలు, అంటే ఒక జబ్బు వచ్చి నేను సరిగా కనుక్కోలేక వికలాంగురాలయ్యాను నేను, అంటే ఒక హ్యాండిక్యాప్డ్ నేను. నా భర్త నన్ను ఎంతగానో ప్రేమిస్తాడు, నా పిల్లలు నా మాటను గౌరవిస్తారు. మేము మీరు చెప్పే ఉపదేశాన్ని మరువక మా కుటుంబాన్ని అతి చిన్న కష్టార్జితములోనే దీవెనకరంగా మలచుకుంటూ ఉన్నాం. ప్రభునందు ప్రియులారా, ఈరోజు ఈ దీన సేవకుడు నిలబడి అనేకమైన సందేశాలు అందించడానికి ఆయన ఉపదేశము నాతో మాట్లాడుతుండగా ఆయన ఉపదేశాన్ని నేను మరువక వాటిని మన్నన చేసుకుంటూ మీతో పంచుకోవడానికి కారణం. గమనించండి, దేవుని బిడ్డలమైన మనము ఆయన ఉపకారములను మరవకూడదు, ఆయన ఇచ్చిన విధులను ఆజ్ఞలను మరవకూడదు. మూడవది ఆయన ఉపదేశాన్ని కూడా మరిచిపోకూడదు. మరి నాలుగవది అక్కడే సామెతల గ్రంథం నాలుగవ అధ్యాయము ఐదో వచనాన్ని చూద్దాం. సామెతల గ్రంథము నాలుగవ అధ్యాయము ఐదో వచనాన్ని మనం చదువుదాం ప్రియులారా.
జ్ఞానము సంపాదించుకునుము, బుద్ధి సంపాదించుకునుము, నా నోటి మాటలను మరువకుము
జ్ఞానము సంపాదించుకునుము, బుద్ధి సంపాదించుకునుము, నా నోటి మాటలను మరువకుము.
మరువకుము.
మూడో వచనం చదువుదాం అదే అధ్యాయంలో, నాలుగో అధ్యాయం మూడో వచనంలో, నా తండ్రికి నేను కుమారుడుగా నుంటిని, నా తల్లి దృష్టికి నేను సుకుమారుడనైన ఏక కుమారుడనై ఉంటిని.
నా తండ్రికి నేను నా తల్లి దృష్టికి నేను ఆయన నాకు బో
ఆయన నాకు బోధించుచు నాతో ఇట్లనెను, నీ హృదయము పట్టుదలతో నా మాటలను పట్టుకొననిమ్ము, నా ఆజ్ఞలను గైకొనిన ఎడల.
నాతో ఇట్లా నేను నా హృదయము నీ హృదయం నా ఆజ్ఞలను గైకొనిన యెడల నీవు బ్రతుకుదువు.
చాలు ప్రియులారా, ఎందుకు ఆ పై మాటలు చదివించి ఐదో మాటలో నా నోటి మాటలను మరువకుము అని చెప్పానో తెలుసా? ఆత్మీయ తండ్రి తల్లిదండ్రులుగా దేవుని వాక్యము ప్రకటించే ఆత్మీయ తల్లిదండ్రులు చెప్పే మాటలను మరువకూడదు, లేదా ఆత్మీయ పెద్దలు చెప్పే మాటలను మరువకూడదు. ఆత్మీయతలో పెద్దవారు అన్నాను నేను. లోకంలో కొంతమంది పెద్దోళ్ళు ఉంటారు, సాంగ్యాలు చెప్తుంటారు, సగినాలు సాంగ్యాలు చెప్తుంటారు అన్నమాట. పెళ్ళిళ్ళప్పుడు, ఆ తర్వాత ఈ కొన్ని అకేషన్స్ ఉంటాయి చూడండి, అప్పుడు ప్రత్యేకించి పెద్దోళ్ళు ఎక్కడుంటారో తెలియదండి, ముందుకొచ్చి ఇది ఇలాగు చేయాలి, అది అలాగు చేయాలి, అది అలాగు చేయాలి, అది అలాగు చేయాలని చెప్పేసి లేనిపోనటువంటి అన్ని రుద్దిస్తారు వాళ్ళ చేత. వీళ్ళు కూడా వాళ్ళనే ముందు పెట్టుకొని అన్ని లేనిపోంటి అన్ని పూసుకుంటారు. కానీ దేవుడు అవనట్ల. ఆత్మీయ పెద్దలు ఆత్మీయ పెద్దలు చెప్పే మాటలు మరువకూడదు. ఆత్మీయ తల్లిదండ్రులు చెప్పే మాటలు మరువకూడదు. మనసులో పెట్టుకోవాలి, ఓహో ఇవి ఇలాగనా, ఇవి ఇలాగనా. ఆత్మీయులు ఏం చెప్తారు? దేవుని యొక్క పరలోకపు సంగతులనే బోధిస్తారు. అందుకే మీరు ద్వితీయోపదేశకాండం ఆరవ అధ్యాయము తర్వాత ఏడు ఎనిమిది తొమ్మిది వచనాలను చూస్తే ఆత్మీయ తల్లిదండ్రులకు ఏం చెప్పాడంటే, నీవు నీ పిల్లలకు చెప్పు, వారు వారి పిల్లలకు చెప్తారు. ఈరోజు ప్రభునందు ప్రియులారా, ఆత్మీయులు చెప్పే మాటలు తొందరగా మర్చిపోతారు. సాడీలు చెప్పే మాటలు మాత్రం జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. ఆత్మీయులు మేలు కొరకు చెప్తారు చూడండి దేవుని మాటలు, అవి గుర్తుండవు. నేను చాలా మాటలు ఇదే చెప్తుంటాను కదా, దేవుని వాక్యం ఇంత కరాఖండితంగా చెప్తే వాక్యం గుర్తుండదు. మూడేళ్ళు కాదు ముప్పై ఏళ్ళైనా సరే గద్దించిన మాట గుర్తుపెట్టుకో. ఆ పొద్దును విట్టంటివే, ఓ పనికి మాలోడా పనికి మాలిందని నిన్న వారం చెప్పిన వాక్యం గుర్తులేదా నీకు అంటే వాక్యం గుర్తుండదు. సూటిగా తగిలిన మాటలే గుర్తుకుంటాయి. కానీ దేవుడు అన్నాడు, ఆత్మీయులు చెప్పే దేవుని మాటలు ఏం చేయొద్దు, మర్చిపోమాకు. వారు నీ ఆత్మీయ ఎదుగుదల కొరకే చెప్పారు, నువ్వు పరలోక రాజ్యంలో యుగ యుగాలు ఉండడానికి చెప్పారు. ఆత్మీయ మాటలు మరువవద్దు. మొదటిది ఉపకారమును మరవవద్దు. రెండవది ఆయన ఇచ్చిన ఆజ్ఞలు మరవకూడదు. మూడవది దేవుని ఉపదేశాన్ని మరవకూడదు. నాలుగవది ఆత్మీయ పెద్దలు చెప్పేటటువంటి మాటలు మరవకూడదు. తర్వాత హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయము పదహారో వచనాన్ని మనం చూద్దాం.
ఉపకారమును ధర్మమును మర్చిపోకుడి, అట్టి యాగములు దేవునికి ఇష్టమైనవి.
ఉపకారమును ధర్మమును చేయ మరచిపోకుడి, అట్టి యాగములు దేవునికి ఇష్టమైనవి. చాలు. దేవుని నమ్మిన వారు దేన్ని మర్చిపోకూడదట? ఉపకారమును, ఆ తర్వాత ధర్మమును. ఇది చాలా ప్రాముఖ్యమైనది ప్రియులారా. ఎవరైనా మనకు మేలు చేస్తే ఆ ఉపకారమునకు ఏ ఉపకారం చేయాలి? ప్రత్యుపకారం. నేను బైబిల్ గ్రంథాన్ని చదువుతున్నప్పుడు యోనాతానండి, యోనాతాను తన తండ్రి తరుముతూ ఉన్నాడు దావీదును చంపడానికి. దావీదు పారిపోతూ ఉన్నాడు. ఒక పొలంలో కలుసుకున్నారు దావీదు యోనాతాను. యోనాతాను ఎంత మంచి బుద్ధి అంటే అండి, తన దుప్పటి తీసి దావీదుకి ఇచ్చాడు.
తన కత్తి తీసి దావీదుకిచ్చాడు. నువ్వు రాజు అవుతావు, నా కుటుంబాన్ని మర్చిపోమాకు. ఎంత మంచి గుణమో చూడండి. రే, నువ్వు అడ్డుగా ఉంటే రాకుమారుడండి తను, నువ్వు అడ్డుగా ఉంటే నేను రాజు కాలేను, కాబట్టి పొలంలో చంపేద్దాం అనుకోలా. మంచి బుద్ధితో. అందుకే దావీదు రాజు కాగానే నేను యోనాతానును బట్టి సౌలు కుటుంబానికి మేలు చేయడానికి ఎవరైనా ఉన్నారా అని అడిగాడు. ఉన్నాడయ్యా, ఒకడు కుంటి కాళ్ళు కలిగిన వాడు అన్నాడు. చెప్పి చెప్పి మంచోని చెప్తివి, వానికి ఎప్పుడు ఒక మనిషి తోడుండాలి, ఎత్తాలా, కూర్చోబెట్టాలా, లేపాలా, కుంటోంతో మనకేం పని అని అనల దావీదు. అతన్ని పిలిపించాడు. తన భోజనపు బల్ల దగ్గర కూర్చోబెట్టుకున్నాడు. ఉపకారమునకు ప్రత్యుపకారము చేశాడు. దేవునిందు ప్రియమైన వార్లారా, దేవుని ప్రియబిడ్డలమైన మనం దేవుని ద్వారా ఎన్నో మేళ్లు పొందుకున్నాం. ఫలితంగా ప్రత్యుపకారంగా దేవుని పని నిమిత్తమై ఎప్పుడైనా సరే మనము ముందు వరుసలో ఉండాలి. అందుకే అక్కడ ఉపకారమును, రెండవది ఏంటట ధర్మము. ఎవరికి చేయాలి ధర్మం? ఎవరికి చేయాలి ధర్మం? చేయండి. వీధుల ముందుకు వస్తున్నారు కదండి, ఒక ఆటో పెట్టుకొని పలాని పట్టణంలో ఒక అనాథాశ్రమం ఉంది, మీ పాత ప్యాంట్ ఇచ్చినా, షర్ట్లు ఇచ్చినా, బియ్యం ఇచ్చినా, బ్యాళ్ళు ఇచ్చినా మేము నేను అంటాను ఏంటండి, వాళ్ళ ఊరు దాటుకొని ఈ ఊరికి రావడానికి వంద ఊర్లు అడ్డం ఉంటాయి. వంద ఊర్లు దాటుకొని ఇక్కడికి రావాలా అనాథ బిడ్డలకు అన్నం పెట్టనీకి? ఇదేంటిది? వ్యాపారం. వ్యాపారం వాళ్ళకు కాదు. ధర్మము అనంటే నీ కండ్ల ముందే చాలామంది దయనీయమైన స్థితిలో ఉన్నారు చూడు, వారు. ఇంకా చాలా ప్రాముఖ్యమైనది, నీవు ధర్మము చేయునప్పుడు నీ కుడి చేత్తో చేసేది ఎడం చేతి కూడా తెలియకూడదు. అంత సీక్రెట్గా ఉండాలి. అది ప్రభువు మెచ్చేటటువంటి ధర్మం. దాన్ని మరిచిపోమాకండి అన్నాడు. మన జీవితంలో ప్రియులారా ఎన్నో సంపాదించుకుంటాం మనం. దేవునికి ఉపకార కృతజ్ఞత కలిగిన బిడ్డలముగా కొన్నైనా కొన్నైనా అప్పుడప్పుడు ప్రత్యుపకారంగా ఉండడానికి కొన్నింటినైనా మనం చేస్తూ ఉండాలి ప్రియులారా. దేవుడు అంటున్నాడు, మరోమాకండి, ఉపకారము ధర్మము చేయడము మరోమాకండి. ఆరు విషయాలు చూసాం. దేవుని ఉపకారములను మర్చిపోకూడదు, ఆయన ఆజ్ఞలను మర్చిపోకూడదు, ఉపదేశమును మర్చిపోకూడదు, ఆత్మీయ పెద్దలు చెప్పిన మాటలు మర్చిపోకూడదు, ఉపకారము ధర్మము చేయడం మర్చిపోకూడదు. ఆరవది, దేవుని రాకడ ఉందని కూడా మర్చిపోమాకండి.
నిత్యము గుర్తు పెట్టుకొని భయము నొంది పాపము చేయకుడి. తలలు వంచుదాం, కళ్ళు మూసి ప్రార్థన చేస్తూ, దేవా మేము మరచి ఉన్నట్లయితే మన్నించండి, ఇక మీదట మరువని వ్యక్తులముగా మీ అడుగు జాడలలో పయనించడానికి కృపనివ్వండి తండ్రి అని స్తోత్రార్హుడైన దేవుని ఎదుట ప్రార్థన చేసుకుందాం. మహిమా స్వరూపివైన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడవైన దేవా, మీ ఘననామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయన. నిన్ను నమ్మిన బిడ్డలమైన మేము దేనిని మరువకూడదో మీ లేఖనాలలో నుంచి కొన్ని విషయాలు ఈ సమయంలో ధ్యానము చేశాం. మీ మాటల మాధుర్యతను విన్న మేము మరువని వ్యక్తులముగా మీ రాకడకు ముందు మమ్మల్ని మేము పరిపూర్ణంగా రాకడ కొరకు సిద్ధపరచుకోవడానికి సహాయము చేయండి. ఇన్ని రోజులు నీ మాటలు ఎప్పుడైనా మేము మరచి ఉన్నట్లయితే దయతో మీ కనికరముతో మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని మా జీవితకాలం అంతా కూడా ఇటు వాటికి విధేయులమై కృతజ్ఞులమై బ్రతకడానికి సహాయము చేయండి. ఓ తండ్రి, ప్రకటించబడిన ఈ పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామమునకు మహిమ ఘనత ప్రభావములు మీరు కలుగు చేసుకునుమని ఎంతైనా నమ్మదగిన దేవుడవైన మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొందియున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు పేరట దేవుని వాక్య వీక్షకులైన ఆత్మీయులైన మీ అందరికీ నిండు వందనములు తెలియచేయుచున్నానండి. ప్రభువునందు ప్రియులారా, దేవుని మహాకృపను బట్టి ఈ ప్రార్థనా ఛానల్ ద్వారా, యూట్యూబ్ ద్వారా ఐదు సంవత్సరాలు ఇప్పటిదాకా దేవుని మహాకృపను బట్టి వందల ప్రసంగములు మీకు అందించడానికి ప్రభు సహాయం చేశాడు. ఈ సమయంలో ఒక ప్రాముఖ్యమైన ప్రకటన ఏంటనగా, మీరు ఎప్పుడైనా పులివెందుల ప్రాంతానికి, ప్రొద్దుటూరు ప్రాంతానికి వచ్చినా ఈ రెండు చోట్ల ఉదయ సాయంకాలపు కూడికలు జరుగుతూ ఉన్నాయి. పులివెందుల ప్రాంతంలో అయితే ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండు వరకు ప్రతి ఆదివారము ప్రభు బల్లారాధన ఉంటుంది. ప్రొద్దుటూరులో కూడా ఉదయకాలము తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల వరకు ప్రభు బల్లారాధన, తిరిగి ప్రొద్దుటూరులో సాయంకాలం ఆరున్నర గంటల నుంచి ఎనిమిదిన్నర వరకు సాయంకాలపు సువార్త కూడికలో దేవుని సేవకుడినైన నేను వచ్చి దేవుని వాక్యాన్ని ప్రకటిస్తాను. మీరు ఒకవేళ ఈ ప్రాంతానికి ఎప్పుడైనా వచ్చినా, లేదా మీరు ఈ ప్రొద్దుటూరు పులివెందుల ప్రాంత వాసులైతే దేవుని వాక్యము మాత్రమే ప్రకటిస్తున్న అమూల్యమైన సందేశాలను వినుట కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఎందుకు మీరు ప్రొద్దుటూరు పరిసర ప్రాంతాలలో ఉన్నవారైతే సాయంకాలపు సువార్త కూడికకు సూపర్ బజార్ రోడ్డులో ఉన్నటువంటి క్రీస్తు ప్రార్థనా గృహానికి మీరు రాకూడదు. మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. రండి ప్రియులారా, మీరు నేను కలిసి దేవుని నామాన్ని కనపరుద్దాం. ఒకవేళ పులివెందుల ప్రాంతంలో ఉన్నట్లయితే ఇక్కడికి రండి, ఆ ప్రొద్దుటూరు ప్రాంతంలో ఉన్నైతే అక్కడికి రండి. లేదా మీరు ఈ రెండిటికి మేము దూరంగా ఉన్నాము అనంటే ప్రతిరోజు యూట్యూబ్లో ఒక సందేశం ఉంటుంది, వీక్షించండి, ఆత్మీయమైన మేలులు పొందండి. ప్రభు పేరట మీ అందరికీ నిండు శుభాభివందనములు.
మా చిరునామా దైవజనులు బ్రదర్ O ruben గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.